భక్తులు అయితే చూడండి, పిల్లలు, భక్తులు అందరూ అందరూ వస్తున్నారు భక్తులు. అక్కడ దూరంగా ఉన్నది తాపలు, అక్కడ అదే తాపలు. ఇక్కడ దేవుని గుడి, పైకి దేవుని గుడి, దేవుని గుడి. ఇక్కడ చూడండి, నీళ్ళల్లో చూడండి, స్నానాలు చేస్తున్నారు, పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడ అది భక్తులు చాలా మంది వస్తున్నారు. ఇది వేరు. భక్తులు నీళ్ళల్లో నుంచి నడుచుకుంటున్నారు. ఇక్కడ నుంచి పైకి తాపలు, ఆ భక్తులు వస్తున్నారు, వెళ్తున్నారు చూడండి. ఇది దేవుని గుడి, పుష్పగిరి దేవాలయం. చెప్పు.
ఇక్కడ దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ పుష్పగిరి క్షేత్రంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు మేము గత 19 సంవత్సరాల నుండి ఇక్కడ అన్నదాన కార్యక్రమము నిర్వహిస్తున్నాము. కాబట్టి మామూలుగా మాకు భక్తుల సహాయము ఎక్కువ ఉంది కాబట్టి మేము ఇక్కడ ఈ కార్యక్రమం 19 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇంకా మేము చేయాలని ఎంతో సంకల్పంతో ఉన్నాము. మాకు మా ఊరి గ్రామ ప్రజలు, ఇంకా ఇతర గ్రామ ప్రజలు మాకు పూర్తి సహకారము అందిస్తున్నారు.